Hello, welcome all, అందరికీ నమస్కారం. Subscribe my YouTube channel Bandi Let's Talk. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందర తను క్యాంపెయిన్ చేసే టైంలో ఒక స్టేట్మెంట్ చెప్పాడు. ఆ స్టేట్మెంట్ గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఆ స్టేట్మెంట్ ఏందో, జగన్మోహన్ రెడ్డి తను విన్నింగ్ స్ట్రాటజీలో భాగమైనది ఈ స్టేట్మెంట్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఈ స్టేట్మెంట్ మీరు వినండి, తర్వాత నేనేమనుకున్నాను, అది ఎలా ఇంపాక్ట్ అయిందన్న దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. ఒకసారి వినండి ఈ స్టేట్మెంట్.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోండి. మీ ఇంట్లో మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు మీరే సైనికులుగా నిలబడండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నాకు ఈ స్టేట్మెంట్ చూసిన తర్వాత నా అభిప్రాయం ఏంటంటే, ఒక లీడర్కి ఇలాంటి క్వాలిటీ ఉండాలి. సి తను ఒక ఐదేళ్ళు రూల్ చేశాడు. రూల్ చేసిన తర్వాత తన రూలింగ్ మీద తనకు నమ్మకం ఉండి తను సర్వ్ చేశానని చెప్పేసి తను నమ్మినాడు కాబట్టి ఇట్లాంటి బోల్డ్ స్టేట్మెంటు పబ్లిక్ ముందర పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే తనకి తన మీద నమ్మకం ఉంది, ప్రజలు కూడా తనను నమ్మినారు, ప్రజలకు కూడా నేను సేవ చేశానని చెప్పేసి తను నమ్మినాడు కాబట్టి ఇలాంటి స్టేట్మెంటు చేయడం అన్నది పాసిబుల్ అవుతుంది. నాకు తెలిసినంత వరకు దేశ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్రలో కానీ నేను రెండే ఇద్దరే ఇద్దరు పొలిటీషియన్స్ చూశాను. నేను ఫస్ట్ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన పొలిటీషియను, సమాజ్వాదీ పార్టీకి సంబంధించిన ప్రజెంట్ ప్రెసిడెంట్ అఖిలేష్ కుమార్ యాదవ్ గురించి నేను విన్నాను. ఇలాంటి స్టేట్మెంట్ తను మాట్లాడాడని చెప్పేసి రెండు వేల పదహారు ఎలక్షన్స్కి ముందు తను ఇలాంటి స్టేట్మెంట్ మాట్లాడాడు. ఎందుకంటే రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు వరకు తను ఉత్తరప్రదేశ్ చీఫ్ మినిస్టర్గా పనిచేసి ఉత్తరప్రదేశ్లో తను ప్రోగ్రెస్ ఏదైతే చూపించాడో ఆ ప్రోగ్రెస్ని తను పబ్లిక్కి చెప్పాడు. ఎందుకంటే తను చెప్పిన ప్రోగ్రెస్ ఏంటంటే, మీరు చూడండి, మీకు గన సమాజంలో అభివృద్ధి కనపడి ఉండింటే, మీకు గన అభివృద్ధి అనిపించి ఉండింటే మీరు తిరిగి నాకు ఓటు వేయండి, లేకపోతే నాకు ఓటు వేయొద్దు అని చెప్పేసి ఒక స్ట్రైట్గా ఒక పొలిటీషియను ఈ రేంజ్లో ఆ రేంజ్లో చెప్పడం అంటే గన తనకు తన మీద తను ఎక్కడ కూడా అన్యాయం చేయలేదు, తను ప్రాపర్గా డ్యూటీ చేశాను, మంచి చేశానని తన కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత ఒక లీడర్ ఇలా స్టేట్మెంట్ చెప్తాడు.
అదే అదే స్టేట్మెంట్ నాకు తెలిసినంత వరకు పది ఏళ్ళ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎలక్షన్స్కు పోయే ముందర వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ చెప్పాడు. మీకు కానీ మీ కుటుంబంలోని వ్యక్తులకు కానీ మంచి జరిగి ఉంటేనే నాకు ఓటు వేయండి, అంతేగాని మిగతాటి ఏంటి చూడొద్దు. మీకు కానీ మీ కుటుంబంలోని వ్యక్తులకు కానీ మీ చుట్టుపక్కల ఉన్న సమాజంలో కానీ మంచి జరిగి ఉండింటే గవర్నమెంట్ ద్వారా మీరు నాకు ఓటు వేయండి అని చెప్పేసి గర్వంగా చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలిగాడు తను. ఎందుకంటే తను చేశాడు కాబట్టి చెప్పగలిగాడు. నాకు తెలిసినంత వరకు ఈ నలభై ఐదేళ్ళు నలభై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ అని చెప్పి చెప్తుంటాడు చంద్రబాబు. ఏ రోజు కూడా ఇట్లాంటి స్టేట్మెంట్ చెప్పలేదు, పొరపాటు కూడా చెప్పడు తను. ఎందుకంటే ప్రజలను తను బాగా చదివి ఉంటాడు కదా. జనాలు నిన్న ఇన్నేది రేపొద్దుకి మర్చిపోతాడు, ఐదేళ్ల కిందట చేసినది రేపు ఎవడు గుర్తుపెట్టుకుంటారు బాయ్, ఎవడు కూడా గుర్తుపెట్టుకోడని తనకు పొలిటికల్ రాజకీయాలు తను దాదాపు ఆరు ఐదు దాదాపు ఐదు దశాబ్దాల నుంచి రాజకీయాలు చేస్తాడు కాబట్టి తనకు బాగా తెలుసు జనాల గురించి. తను ఎప్పటికి కూడా మోసపోడు. ఎందుకంటే ఇట్లాంటి స్టేట్మెంట్ చెప్పాడు తీసి ఇసిరేచ్చే బంగాళాఖాతం కాదు దాంట్లో పసిమికలు పడతాడు తను. కాబట్టి ఇట్లాంటి స్టేట్మెంట్ చెప్పడం కానీ ధైర్యం కానీ ఎప్పుడు కూడా చేయడు చంద్రబాబు. అంటే కనీసము ఎవడో ఒకటన్నా ధైర్యం చేయాలి కదా, దీంట్లో మార్చాలి, ఈ పరిస్థితులు మార్చాలని. అట్లాంటి పరిస్థితుల మధ్య ఒక లీడర్ వచ్చేసి పబ్లిక్కి స్వయాన మీకు మంచి జరిగింటేనే ఓట్లు వేయండి, మంచి జరగకపోతే ఓటు వేయొద్దు, ఇంత ధైర్యంగా ఏ లీడర్ చెప్పగలుగుతాడు? ఎవరు కూడా చెప్పలేడు. అది కొందరు కొందరు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ పీపుల్ కానీ కొందరు డెవలప్ అయిన పీపుల్ కానీ వాళ్ళు ఏం తీసుకున్నారనుకుంటే కనుక నా నా అభిప్రాయం ఏంటంటే వాళ్ళు కొద్దిగా తన అరగెన్స్ నేచర్గా తీసుకున్నారు. అరే భయ్, అది అరగెంట్ నేచర్ కాదు. అరగెంట్ నేచర్ ఎట్లా అవుతుంది? ఇప్పుడు నువ్వు వర్క్ చేసిన తర్వాత నీకు కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు నువ్వు ఆ మాత్రం కూడా స్టేట్మెంట్ చెప్పకపోతే నువ్వు ఫైవ్ ఇయర్స్ ఏం దానికి రూల్ చేసినట్టు? ఫైవ్ ఇయర్స్ ఏం దానికి రూల్ చేసినట్టు? ఫైవ్ ఇయర్స్ రూల్ చేసి పబ్లిక్కి మంచి చేసిన తర్వాత కదా నువ్వు ఆ స్టేట్మెంట్ చెప్పేది. కొందరు జనాలు already above middle class people, పెత్తం పెత్తందారులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి తన అరగెన్స్ కింద కనపడింది తన స్టేట్మెంట్. మిగతా వాళ్ళు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఫార్టీ పర్సెంట్ ఓటు వేశారు. మిగతా వాళ్ళు ఎవరైతే టెన్ పర్సెంట్ స్కిప్ అయిపోయారో లాస్ట్ వచ్చిన పర్సంటేజ్లో వీళ్ళు దాన్ని అరగెంట్గా కింద తీసుకున్నారు. కానీ కొందరికి వాళ్ళకి మంచి జరగకపోయి ఉండొచ్చు, చాలా చాలా ఈక్వేషన్స్ ఉండి ఉండొచ్చు. కానీ ఒక లీడర్ అనేటోడు ఇలా చెప్పడము ఇది మంచి సంస్కారం కింద భావిస్తున్నాను నేను. ఎందుకంటే నువ్వు చెప్పితేనే కదా జనాలు డిసైడ్ అయ్యేది నువ్వు ఏం చేసావు ఏం చేయలేదు అన్నది. కానీ ఒక లీడర్కి చాలా గట్స్ ఉండి చాలా క్యాపబుల్ ఉండి చాలా పవర్ ఉంటే తప్పితే మనం ఇలాంటి స్టేట్మెంట్ చెప్పే పరిస్థితి ఉండదు సమాజంలో. Thanks for watching so far. Have a nice day. Keep watching my videos. Please subscribe whoever did not subscribe subscribe so far. ఎవరైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Have a nice day.